దీనికి జాతీయ అధ్యక్షులుగా మట్టి ప్రసాద్ గారు, ఇంతకు ముందు బిఎంపి పార్టీ నుంచి పాలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతం ఖమ్మం జిల్లా బహుజన్ ముక్తి పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి భావజాలం కలిగిన వ్యక్తి మట్టి ప్రసాద్ గారిని సిఎండిఎఫ్ నేషనల్ ప్రెసిడెంట్ గా మేము అనౌన్స్ చేస్తా ఉన్నామండి. అలాగే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓ చిన్న విషయం కూడా మీతో చెప్పాలండి. బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి విషయం మీకు తెలుసు. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాను అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా మాట తప్పారో దానికి సంబంధించినటువంటి విషయం గురించి మట్టి ప్రసాద్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. దయచేసి వినండి ప్లీజ్.
జేబీ మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి అన్ని బీసీలని మోసం చేసి ఓట్లు వేపించుకొని ఇప్పుడు గ్రామ పంచాయతీ స్థాయిలలో ఒక మండలానికి నలభై గ్రామాలుంటే ఒక్క గ్రామంలో ఒక మండలంలో నలభై గ్రామాలుంటే ఒక్క బీసీలకు కూడా ఒక్క సర్పంచి రాలేదు, ఒక్క సర్పంచ్ కూడా రాలేదు. ఎక్కడ రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి? కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీరు తప్పుడు ప్రచారం చేసి జనాలతో ఓట్లు వేయించుకొని వాళ్ళ మోసం చేయటమే కాక బీసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేసే యంత్రాలకే పనికొస్తారు తప్ప వాళ్ళకి రాజకీయ చైతన్యం లేదనే రీతిగా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇంతకుముందు బీ ఇంతకుముందు ఇంతకుముందు కాంగ్రెస్ పా ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ కంటే ఇంకా తక్కువగా ఇంకా తక్కువగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ఇప్పటికీ బీసీల మీద వాళ్ళని రాజకీయ చైతన్యం లేకోకుండా వాళ్ళని ఇంకా బానిసలాగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ రిజర్వేషన్కి దీనికి మద్దతుగా ఏదైతే విశారద మహారాజు గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఏ చిన్న చిన్న చిరంజీవి గారు ఎవరైతే దీనికోసం ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏదైతే ఉద్యమం చేస్తారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళందరికీ మేము పూర్తిగా మద్దతు ఇచ్చి బీసీలకి న్యాయం జరిగేటట్టుగా పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.